డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా పాల్వంచ పోలీసులు వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. పాల్వంచలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాల, సోషల్ వెల్ఫేర్ కళాశాల విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్ పాల్గొని ప్రసంగించారు.
మరిచితివి, ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం. మిమ్మల్ని బడికి పంపే, కాలేజీకి పంపే మీ తల్లిదండ్రులు మీ మీద ఏ ఆశలతో ఉన్నారు, ఏం కోరుతున్నారు, ఈ పాట వినండి. ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం, ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదనకుండా పంపుతున్నాం, పెద్ద పెద్ద చదువు చదువుతున్నావలిరా ఊరంతటా, పెద్ద పెద్ద చదువు చదువుతున్నావలిరా ఊరంతటా, నిత్యం గొప్పగా మేము చెప్పినామురా నీదే ముచ్చట. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమలలో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి.
అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చిన్ననాడు చెడు సో పతంటే అడుగవతల పెట్టకపోతివిరా, కళ్ళు గుడక బీడి వాసనొస్తే కడుపులో ఏదున్న గక్కుంటివి, కాలేజీ క్యాంపస్ ఏ మత్తు జల్లిందిరా నీ బతుకుపై, కాలేజీ క్యాంపస్ ఏ మత్తు జల్లిందిరా నీ బతుకుపై, కలదప్పి మా కంట కనిపిస్తూ ఉన్నావురా నేడు రోడ్లపై. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమలలో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. కడుపు నిండా తిండి తినబోతివి, కండార నిద్ర పోవైతివి, ఏవేవ ఊహలు
భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తమ జీవితాలను పాడు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ కుటుంబంకి తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సొసైటీ కూడా రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. దీని గురించి మీకు అవగాహన కలిగించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ కూడా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ నేబర్స్ కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళను కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఎవరైనా నిజంగా కూడా ఆల్రెడీ ఇప్పటికే ఈ అలవాటు ఉన్నట్టయితే మన భద్రాచలంలోనే గవర్నమెంట్ డీ అడిక్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసింది. పూర్తిగా ఫ్రీ, ఎటువంటి డబ్బు వసూలు చేయకుండా government de addiction centre run చేస్తుంది. ఎవరైనా ఉంటే మీ పేరు మేము బయటకు రానే మాకు చెప్పండి, మేమే తీసుకెళ్ళి వాళ్ళను అక్కడ అడ్మిట్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించి మంచి పౌరులుగా తీర్చిదిద్దాం.